Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సమయాన్ని సద్వినియోగంగా ఉపయోగించుకోవడం. ఎలా ఉపయోగించుకోవాలి టైంని? సరి అయిన టైంలో సరిగ్గా అన్నీ చెయ్యాలి. కానీ ఎలా చేస్తాం? కొంతమంది చెయ్యరు, పోస్ట్ పోన్ చేస్తారు, బద్దకిస్తారు, తర్వాత చెయ్యొచ్చు అనుకుంటారు, లేకపోతే ఇప్పుడు అక్కర్లేదా చేయకపోతే ఏమవుతుంది అనుకుంటారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్క మనుషుల మనసులోనూ ఒక్కొక్క రకమైనది వస్తుంది. కొంతమంది మటుకు చాలా తెలివిగా వాళ్ళకి వచ్చిన ఆ ఏ టైంలో ఏది చెయ్యాలో ఓ టైం టేబుల్ ప్రకారం చేసుకెళ్ళిపోతారు. అయితే చాణక్య నీతిలోని ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఏమిటి, దాని గురించి చిన్న కథ కూడా ఉంది. ఆ కథ విన్న తర్వాత ఈ టాపిక్ అంతా మనం మాట్లాడుకుందాం. సో ముందు కొంచెం టాపిక్ మాట్లాడుకుని తర్వాత కథ విని మళ్ళీ మాట్లాడుకుందాం. Welcome అండి. చెప్పాం కదా టైంని ఎలా ఉపయోగించుకోవాలి. చాలామంది అంటే లేజీగా కూర్చోవడం, లేదా పడుకోవడం, పొద్దున్న 9 గంటలకి 10 గంటలకి లేవచ్చులే, తర్వాత చెయ్యొచ్చులే. ఇప్పుడు ఆ పని చేయకపోతే ఏమిటవుతుంది, నష్టం ఏమన్నా జరుగుతుంది? తల్లిలో తండ్రిలో లేపారు లేరా బాబు లే పని చెయ్యి అంటే చేయకపోతే ఏమైంది, ఒక రోజుకి ఆఫీస్కి వెళ్ళకపోతే ఏమైంది, ఒక రోజు కాలేజీకి వెళ్ళకపోతే ఏమైంది అని బద్దకించేస్తారు. లాస్ట్ మినిట్కి దాని అవసరం ఎప్పుడు తెలుస్తుంది? దాంతో మనకి అవసరం పడినప్పుడు మనకి అప్పుడు ఎంత తప్పు చేసామో మనకు అర్థమవుతుంది. అదే time to time, time to time ఇప్పుడు స్కూల్లో పిల్లలు నాకు టైం టు టైం చదువుకొని హోంవర్క్లు చేసేసారనుకోండి, ఎగ్జామ్స్లో టెన్షన్ పడక్కర్లేదు కదా. అలా కాదు, చెయ్యొచ్చు, ఇంకా అబ్బా ఇంకా 3 నెలలు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎంతసేపు చదువుతాం, ఓ 2 రోజులు చదివిస్తాం అనుకుంటాం. సంవత్సరం అంతా ఎందుకు పెట్టారండి స్కూలు? చదవడానికే కదా పెట్టారు. సంవత్సరం అంతా ఎగ్జామ్స్, యూనిట్ టెస్టులు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఏవో ఎగ్జామ్స్ పెడుతూనే ఉంటారు. ఎందుకు పెడతారు? ఎంత కష్టపడి చదివితేనే నీ సిలబస్ అంతా పూర్తవుతుందని చెప్తారు. కొంతమంది చక్కగా చదువుకుంటారు, టైం టు టైం చదువుతారు, time to time exams attend అవుతారు, చక్కగా పాస్ అవుతారు. కొంతమంది ఇప్పుడు పోతే పోయిందిలే, క్లాస్ పరీక్షలో పోతే నేను ఫైనల్లో బాగా రాస్తాను, అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఏం చేస్తారు? వెళ్ళిన రోజు స్కూల్కో కాలేజీకో వెళ్తారు, వెళ్ళని రోజు వెళ్ళరు, ఇంట్లో 10 గంటల దాకా పడుకుంటారు. లేచినా కూడా ఎక్కడొక్కడ పిచ్చటపాలు కొట్టుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఫ్రెండ్స్తో తిరుగుతూ ఎంజాయ్మెంట్ కావాలనుకుంటూ తిరుగుతారు, లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు. దాని గురించి మనకి చాణక్యుడు చెప్పిన చిన్న కథ చెప్తాను చూడండి, ఎంత బాగుందో అని స్కిప్ చేయకుండా వినండి. అయితే చాణక్యుడు ఓ రోజేమని తన శిష్యులందరినీ కూర్చోబెట్టుకున్నాడు క్లాస్ రూమ్లోని. కూర్చోబెట్టుకున్న తర్వాత వీళ్ళకి ఎలాగైనా టైం యొక్క సెన్స్ తెలపాలి, టైంని ఎలా వాడుకోవాలి, సమయాన్ని వృధా చేయకుండా ఎలా వాడుకోవాలి తెలపాలని ఒక నూనె దీపాన్ని వెలిగించి తీసుకొచ్చి క్లాస్ రూమ్లో మధ్యన పెట్టాడు. అందరూ చూసారు, అదేంటి కొంచెం ఆ రూమ్ కొంచెం చీకటి చీకటి ఉండి లైటింగ్ బాగా వస్తుందన్నమాట. అందరూ ఏంటి లైట్ తెచ్చారు సారు, ఎందుకు తెచ్చారు గురూజీ అని చెప్పి అనుకుంటూ ఉంటారు, చూస్తారు. అయితే అందరూ అడుగుతుంటారు ఏంటంటే, సరే నేను అన్నీ చెప్తాను, ఈ లైట్ ఎందువల్ల వెలుగుతోంది, ఏమిటి అసలు ఎలా వెలుగుతోంది చెప్పండి అంటే, అందులో ఒక అతను లేచి చెప్తాడు, నూనె పోయడం వల్ల వెలుగుతుంది, అందులో నూనె కూడా తక్కువ ఉంటుంది, నూనె పోయడం వల్ల వెలుగుతుంది అంటాడు. మరి పోస్తే వెలుగుతున్నదా అంటాడు. వెలుగుతోంది. ఇంత నూనె సరిపోతుందా? చాలదండి, నిండా నూనె పోస్తే ఇంకా ప్రకాశవంతంగా ఉంటుంది అని అంటాడు. చూసారా, మీకు అర్థమైందా? జీవితం అన్నది ఎంత నిండుగాను మనం ఎప్పటికప్పుడు పనులు చేసుకుంటూ వెళ్తామో అప్పుడు అది ప్రకాశవంతంగా వెలుగుతుంది. అదే లేదు చాలే అని కొంచెం పని చేసి ఆపేసాం అనుకోండి, అంటే ఏ రోజు పని ఆ రోజు రొటీన్గా చేసుకెళ్ళిపోతే ఏ సమస్య ఉండదు. అలా కాకుండా కొంచెం కొంచెం చేసి ఆపేసాం అనుకోండి, దానివల్ల జీవితంలోని ఎవ్వరూ సక్సెస్ సాధించలేమండి, ముందు విజయపథంలోకి నడవలేము. కాబట్టి ఎప్పటి పని అప్పుడు చెయ్యాలి అని గురువుగారు చెప్తారు, చాణక్యుడు గారు చెప్తారు. అయిపోతే అయితే మీకు దీని గురించి ఒక కథ చెప్తాను వినండి అంటారు. సరే అని శిష్యులందరూ శ్రద్ధగా వింటుంటారు. ఒక స్కూల్ ఉంటుంది, ఒక స్టూడెంట్ ఉంటాడు, వినయ్ అబ్బాయి పేరు. వాడు ఏమంటే చాలా తెలివైన వాడు, బుద్ధిమంతుడు, కానీ మహాబద్ధకిష్టుడు అనమాట. ఇప్పుడు చేయవలసిన పని రేపు చేస్తాను, రేపు చేయవలసిన పని వారం తర్వాత చేస్తాననే రకం అనమాట. పోస్ట్పోన్మెంట్ పోస్ట్పోన్మెంట్ తప్ప సరిగ్గా పనిచేయడు. చదువుకుంటే స్కూల్కి వెళ్తాడు వస్తాడు తప్ప చదువు మీద శ్రద్ధ పెట్టాడు. ఒక రోజు అయిపోతుంది, కొన్ని రోజులు అయిపోతుంది, ఆ సంవత్సరం గడిచిపోతూ ఉంటుంది. ఆ అబ్బాయి ఏం చేస్తాడు, స్కూల్కి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తాయి, అబ్బాయి ఇంకా 3 రోజులు ఎగ్జామ్స్ నేను ఇంతసేపు ప్రిపేర్ అయిపోతాం అనుకుంటాడు, చదివిద్దాం అనుకుంటాడు, చదువుతుంటాడు. ఏంటి బుర్రకెక్కుతుందండి, సంవత్సరం సిలబస్ అంతా తీసుకొచ్చి 3 రోజుల్లో చదవగలరా ఎవరన్నా? ఎంత తెలివైన వాళ్ళు కూడా చదవలేరు, కష్టం. నువ్వు క్లాసులో చెప్పింది వినాలి, తర్వాత ఏమో ఇంటికి వచ్చి హోంవర్క్లు చెయ్యాలి, మధ్యలో ఎగ్జామ్స్ పెడితే అటెండ్ అవ్వాలి, అవన్నీ చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు. అలా కాకుండాను నువ్వు ఏదో అని మొక్కుబడిగాను ఎగ్జామ్స్ 3 రోజులు ముందరే చాలా కష్టపడతాడు. అయితే చదువైనా కష్టపడి చదువుతాడు, ఏదో చేస్తాడు, ఎగ్జామ్స్కి వెళ్తాడు, ఎగ్జామ్స్ రాస్తాడు, పరీక్షలు రాస్తాడు. పరీక్షల్లో ఏమిటి రాస్తాడండి? ఏ రోజు చదువు ఆ రోజు చదువుకున్న వాళ్ళకే సరిగ్గా చదువు రానట్లే, రాని ఈ సబ్జెక్ట్స్ చాలా ఉంటాయి. అలాంటిది ఇతను ఏం చేస్తాడు, ఫెయిల్ అయిపోతాడు. పరీక్షల్లో ఫెయిల్ అయిపోతాడు. తన ఫ్రెండ్స్ అందరూ చక్కగా పరీక్షల్లో పాస్ అయిపోతారు, మంచి మంచి స్టెప్ బై స్టెప్ బాగా భవిష్యత్తు చేస్తాడు. అప్పుడు అనుకుంటాడు, నేను ఏ పనైనా రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అని పోస్ట్పోన్మెంట్ చేశాను, అక్కర్లేని ఆటలు ఆడాను, అక్కర్లేని కబుర్లు చెప్పాను, వీళ్ళతో తిరిగాను వాళ్ళతో తిరిగాను, నా టైం నేను సద్వినియోగం చేసుకోలేకపోయాను, చూసారా ఇంత నష్టపోయాను నేను జీవితంలో అని. అప్పుడు అతనికి జ్ఞానోదయం అవుతుంది. ఎంత జ్ఞానోదయం అవుతుందండి, టైం ఒకసారి వెళ్ళిపోయిందంటే పాస్ట్ పాస్ట్ టెన్సే కదా.
జరిగిపోయింది జరిగిపోయింది, మళ్ళీ ఆ టైం వస్తుందా? రాదు. మళ్ళీ తను అందరు తన క్లాస్మేట్స్ అందరూ పెద్ద క్లాసులకు వెళ్ళిపోతున్నారు, తనేమో అదే క్లాసులో ఉన్నాడు. అయ్యో నా టైం అంతా అయిపోయింది, అనవసరంగా నేను టైం వేస్ట్, ఒక సంవత్సరం అంతా నాకు వేస్ట్ అయిపోయిందని విచారించి ఏమిటి సుఖం ఉంది అనుకుంటున్నాడు పాపం. ఏమిటి సుఖం, ఆ టైంలో నేను ఎందుకు చేయలేకపోయాను అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఎంతైనా ఇంకా అయిపోయింది రాదు, మళ్ళీ ఫ్రెండ్స్తో తను కలవలేడు, ఆ క్లాస్కి వెళ్ళలేడు, కలవలేడు. ఇలా విచారిస్తూ విచారిస్తుంటాడు. అప్పుడు తను ఒక డెసిషన్ తీసుకుంటాడు, నేను చాలా తప్పు చేశాను, సమయాన్ని వృధా చేసుకుంటున్నాను, నా టైం వేస్ట్ చేసుకుంటున్నాను అనవసరంగాను అని చెప్పేసి అనుకుంటాడు అనమాట. అనుకొని మారడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఎలాగైనా వెనకబడే ఉంటాడు. ముందు తన స్నేహితులతోటి ముందుకు వెళ్ళలేడు, ఎప్పుడూ ఒక అడుగు వెనకే ఉంటున్నాడు. ఒక్క సంవత్సరం ఖాళీగా టైం వేస్ట్ చేసుకోవడం వల్ల ఎంత నష్టపోయాడో చూడండి. అది చెప్తూను చాణక్యుల వారు అంటారు, దీపాన్ని చూపించి ఇందులో నూనె లేకపోతే దీపం ఎలా ఆరిపోతుంది, ఆ టైం చూసుకొని నూనె కొంచెమే ఉంది కదా, మనం మరి కొంచెం నూనె వేసుకొని టైం చూసుకొని జాగ్రత్తగా దీపాన్ని వెలిగించామనుకోండి, ఆ దీపం ఎంతో దివ్యంగా వెలుగుతుంది, చివరి వరకు దీపం చక్కగా వెలుగుతుంది, మనకు కాంతినిస్తుంది. అలాగేను వికాస్ చూసారా ఇలా చేశాడు, ఆ అబ్బాయి జీవితం అంతా ఒక సంవత్సరం ఎప్పటికీ వెనక్కి ఉంటాడు. కాబట్టి టైంని ఎప్పుడు కూడా, ఇప్పుడు నూనె దీపంలో నూనె ఎంత ముఖ్యమో మనిషి జీవితంలో కూడా సమయం అంత ముఖ్యమో అని చాణక్యులు గారు చెప్తారు. చూసారా, ఎవరికైనా కూడానండి చాలా ముఖ్యమైనది టైము. మనం పెద్దవాడు అనుకుంటామండి, పెద్దవాళ్ళకు కూడా టైం చాలా ముఖ్యం. ఇప్పుడు ఏదన్నా ఒక పని చెయ్యాలి, మనం ఏదో ఒకళ్ళకి ఏదో ఇద్దాము అనుకుంటాం, ఇవ్వలేకపోతాం. చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి, ఇవ్వలేకపోతాం. మర్నాడు మనం సిక్ అయిపోతాం, మంచం మీద ఉంటాం, ఇవ్వలేకపోతాం అంటే ఇవ్వలేకపోవడం కారణం ఏంటి, మన బద్ధకం. ఇవ్వచ్చులే, రేపు ఇవ్వచ్చులే, ఎల్లుండి ఇవ్వచ్చులే అనుకుంటాం. మనం మంచం మీద దొర్లుతూ ఉంటాం, ఏదో ఒకటి ఫోన్లు చూసుకుంటాం, గేమ్ చేస్తాం, ఏదో చేస్తూ ఉంటాం, అయిపోతుంది. ఏ కారణం చేత ఆ వ్యక్తి మర్నాడు ఉండడు, ఏదో చనిపోతాడో, లేదా ఊరు వదిలిపోతాడో, ఏదో, లేదు మీకేమన్నా అవ్వచ్చు, మీరు సిక్ అవ్వచ్చు, ఏమవుతుంది. ఆ వస్తువు అతనికి ఇస్తా అన్న మాటని ఇవ్వలేదు అని మీకు ప్రతి క్షణం కూడా మనసులో దొరుస్తూనే ఉంటుంది. అయ్యో ఇస్తా అన్నాను ఇవ్వలేకపోయాను, అయ్యో ఇస్తా అన్నాను ఇవ్వలేకపోయాను. ఆ టైం మళ్ళీ మీకు వస్తుందా? రాదు కదా. పెద్దవాళ్ళమైనా బద్దకించకూడదండి. టైంని టైం టు టైం అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళాలి. లేదు మనకి చేత కాదు, మనం ఎందుకు చెయ్యాలి ఇప్పుడు, తర్వాత చెయ్యొచ్చులే అనుకున్నామంటే ఆ టైం మళ్ళీ మనకి వెనక్కి రాదు. కాబట్టి సమయాన్ని ఎవరమైనా, సీనియర్ సిటిజన్ అయినా, పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా, పిల్లలైనా ఏ టైంకి చేయవలసింది ఆ టైంకి చేశారంటే అందరం షైన్ అవుతాము. అసలు టెన్షన్ లేని జీవితం అయిపోతుందండి, హ్యాపీగా నడుస్తుంది జీవితం.
అదే మనం చేయలేదనుకో, ఆ టైంకి అది చేయలేదు. ఇప్పుడు మనం చెప్తాం కదా, మళ్ళీ ఎగ్జాంపుల్ ఇంకోటి, మనం ఏదో చేద్దాం అనుకున్నాం, ఆ టైం చేయలేదు, అవ్వలేదు, అది అర్జెంటు. అప్పుడు బద్దకించి ఒక అరగంట పడుకొని లేద్దాంలే తర్వాత చేద్దాం, అయితే వాళ్ళు ఉండిపోయి రేపు చేద్దాం అని అంటాం. అది టైం దాటిపోయింది. అది ఎట్టి పరిస్థితుల్లోనే మీకు మరి అవ్వదు ఆ పని. అవ్వకపోయేసరికి మీకు ఎంత టెన్షన్ పడతాం మనం, చాలా టెన్షన్ పడిపోతాం. అయ్యో అప్పుడు చేయలేకపోయాము, అనవసరంగా ఇది పోయిందే, ఇంత లాస్ అయిపోయామే, లేకపోతే ఇంత కష్టం వచ్చిందే, ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాం కదా. దానివల్ల ఆ టెన్షన్ వల్ల మైండ్ అంతా పాడైపోతుంది. ఆ మైండ్ పాడేసే వల్ల ఆరోగ్యం పాడవుతుంది, అవునా కదా? కాబట్టి ఏ టైంకి ఎవ్వరు ఏది చెయ్యాలో చేసుకుంటూ ఉండి వెళ్ళిపోవాలి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడానండి టైం టు టైం మెయింటైన్ చేసేందుకు అలా వాళ్ళు చేసుకునేందుకు ట్రైనింగ్ ఎవరు ఇవ్వాలండి? పేరెంట్స్ ఇవ్వాలి. పొద్దున ఒక టైంకి లేవడం, ప్రతిరోజు ఒక టైంకి లేచి ఇలా తయారై ఇలా వెళ్ళాలి, ఇలా చదవాలి, ఇలా చెయ్యాలి, వాళ్ళకు ఒక టైం టేబుల్ ఇచ్చి ఇలాగే ఉండాలని మనం చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చామనుకోండి, పెద్దయ్యాక ఆటోమేటిక్గా వాళ్ళు కూడా అలా ఆ క్రమశిక్షణలో ఉంటారు. లేదు అనుకుంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మనం కూడా పడుకొని లేదు, ఇంకో అరగంట టైం ఉంది, పిల్లల్ని ఇప్పుడే లేపడం ఎందుకు, ఎంతసేపు లేచి అరగంటలో తయారైపోతారు. ఆ లాస్ట్ మినిట్ దాకా పిల్లల్ని లేపకపోవడం అనేది చాలా తప్పు. ఫస్ట్ మిస్టేక్ పొద్దున పిల్లలని పేరెంట్స్ లేపకపోవడమే. ఏది ఏమైనా ఒక టైం 8, 9కో 10కో 11కో మీ ఇష్టం పడుకోండి, 5:30 6 లేకపోతే 6:30 రోజు ఒక టైం పెట్టండి. ఈ టైంకి లేవండి, ఈ టైంకి తయారవ్వండి, ఏ రోజు సిలబస్ ఆ రోజు చదవండి, ఏ రోజు హోంవర్క్లు ఆ రోజు చెయ్యండి అని చెప్పి మనం క్రమశిక్షణ పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి జీవితంలో ఇది వాళ్ళు చెప్పినందువల్ల వాళ్ళకే లాభం కదండి, మనకన్నాను పిల్లలకన్నా, పేరెంట్స్ కన్నా పిల్లలకే లాభం. ఎందుకంటే వాళ్ళు ఒక క్రమశిక్షణలో వెళతారు, వాళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా వెలుగుతుంది. రేపొద్దున మన అంటారు, అమ్మ చెప్పలేదు, నాన్నగారు చెప్పలేదు, మనకి ఇలా అయిపోయాము, అప్పుడే చిన్నప్పుడు కొట్టి తిట్టి చెప్పుంటే బాగుండని. రేపొద్దున ఆ నింద మన మీద పడకుండా ముందు పేరెంట్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పిల్లల్ని ఒక క్రమశిక్షణలోని ఒక టైం టేబుల్ ప్రకారం నడిచేటట్టు వాళ్ళకి అన్నీ నయానా భయానా ఎలాగైనా చెప్పండి. మళ్ళీ మంచిగా చెప్తే వినలేదనుకోండి, గట్టిగా చెప్పండి, 2 దెబ్బలు కొట్టచ్చు, కొట్టన్నా చెప్పచ్చు. అంతేగాని క్రమశిక్షణ తప్పకూడదు. పెద్దవాళ్ళం కూడా ఏ టైం చేయవలసిన పని ఆ టైం చెయ్యాలి. దీపంలో నూనె అయిపోతే దీపం ఎలాగ ఆరిపోతుందో, మనం కూడా మన టైం దాటిపోతే, ఆ టైంకి ఆ పని చేయవలసిన టైం దాటిపోతే చేయకపోతే మనం కూడా అన్ని విధాలా నష్టపోతాం. మన జీవితం కూడా చీకటి అయిపోతుంది. దీపం ఆరిపోతే ఏమిటవుతుంది? రూమ్ అంతా చీకటి అవుతుంది. మనం కూడా టైం ఏ సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే మన జీవితం కూడా చీకటి అయిపోతుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉంది? సమయం వృధా కాకుండా చేసుకోవాలంటేను ఏమిటి చెయ్యాలి, ఏ టైంకి ఎలా చేయాలి. చాణక్య గారు చెప్పిన కథ చెప్పాను, ఆ నీతి ఎంత బాగుందో చూడండి. అలాగే మనం కూడా టైం టు టైం అన్నీ చేసుకొని చక్కగా రెడీ అయ్యి మన జీవితాన్ని కూడా దీపం వెలుగులాగా మన జీవితాన్ని కూడా వెలిగించుకుందాం. కానీ ఆ దీపం ఆరిపోయినట్టు చీకటిమయం చేసుకోవద్దు.
ఓకేనా? పదండి అయితే చిలిపి ప్రశ్నకి. నేను చిలిపి ప్రశ్న సమాధానం రాబడి కరెక్ట్గా చెప్పారండి. చాలామంది పెట్టారు, లక్ష్మి గారు అందరూ పెట్టారు. చాలా చాలా thanks అందరూ పెట్టండి. ఇవాళ కూడా అలాగే అందరూ ఇంకా మిగిలిన వాళ్ళు కూడా చూసి అందరూ పెట్టండి. ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, కొట్టకుండా తగిలే దెబ్బ ఏమిటి? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, కొట్టకుండా తగిలే దెబ్బ ఏమిటి? ఇది కూడా అందరూ చూసిన వాళ్ళందరూ కూడా సరదాగా సమాధానాలు పెట్టండి. ఒక 5 నిమిషాలు మన బ్రెయిన్ ఎంతసేపు ఈ పనులు ఆ పనులు ఫోన్లు లేదా కబుర్లే కాదండి, మన బ్రెయిన్ కొంచెం షార్ప్ పెట్టుకుంటూ ఉందాం. ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతాను, ఓకేనా? తప్పకుండా అందరూ జవాబు పెట్టి మన టైంని చక్కగా సద్వినియోగం చేసుకుందాము. Thank you, bye.